ఒకసారి ఒక గ్రామంలో ఉన్న వ్యక్తి ఒక బావిని వేరే వ్యక్తికి అమ్ముతాడు. కానీ కొన్ని రోజుల తర్వాత అతను వచ్చి, ఈ బావిలో నీళ్లు నావి, ఈ బావిలో ఉండే నీళ్ల కోసం నువ్వు డబ్బులు ఇవ్వాలి అని అడుగుతాడు. ఇతను, నేను బావిని కొన్నాను కదా, ఇది మొత్తం నాదే కదా అంటాడు. కాదు కాదు, నేను నీకు బావినే అమ్మాను, బావి మాత్రమే నీది, బావిలో నీళ్లు నావి అని అంటాడు. పాపం ఆ వ్యక్తి ఏం చేయాలో పాలుపోక ఆ ఊరి గ్రామ పెద్దకి వెళ్ళి మాకు న్యాయం చెప్పండి అంటాడు. అప్పుడు ఆ గ్రామ పెద్ద అతన్ని పిలిచి ఏమి ఏంటి అని అడిగితే, నేను అతనికి బావిని అమ్మాను, బావిలో నీళ్లు కాదండి అని అంటాడు. సరేనా, అలాగైతే ఒక పని చెయ్యి, బావిని అతనికి అమ్మావు కదా, బావి మాత్రమే అదంది, అందులో నీళ్లు నీవంటున్నావు కాబట్టి ఆ బావిలో ఆ నీళ్లు ఆ పెట్టే అధికారం నీకు లేదు, కాబట్టి ఆ బావికి అద్దెన్నా చెల్లించు, లేదంటే నీ నీళ్లు నువ్వు తీసుకుని పో అని చెప్తాడు ఆ గ్రామ పెద్ద. సో దీనివల్ల మనకి ఏమి తెలిసిందంటే నీతి, కొంతమంది అతి తెలివితో, జిత్తులు మారి మోసాలతో, అదేవిధంగా రకరకాలుగా మోసాలు చేస్తుంటారు పాపం పేదవాళ్ళని కానీ ఇంకెవరినైనా తెలివి తక్కువ ఉన్న వాళ్ళని ఈ విధంగా మోసాలు చేస్తూ బతికేస్తూ ఉంటారు. సో ఈ విధంగా అతి తెలివితో మోసం చేయాలనుకునే వాళ్ళు ఎప్పుడూ విజయం సాధించలేరు అన్నమాట. ఇదండి ఈ యొక్క నీతి. కాబట్టి మనం ఎవరిని మోసం చేయడం, జిత్తులు మారి మాటలతో వాళ్ళని హింసించడం చేయకూడదు. ఈ నీతి మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా వీడియోని వీక్షించండి. Thank you for watching video.